నమస్తే అండి, నా పేరు చేబోలు దుర్గాప్రసాద్. మా ఊరు కొత్తూరు నరసింహపేట గ్రామం, 84వ వార్డు. మరి ఎన్నో సంవత్సరాల నుంచి మా ఉమ్మడి అవసరాల కోసం గ్రామ ప్రజలందరూ ఇక్కడ కాపు భవనం కట్టుకోవాలి, అలాగే ఉన్న స్థలంలో మిగతా స్థలంలో కూడా ఒక ఇండోర్ స్టేడియం కట్టుకోవాలని భావించి మరి ఎటువంటి అక్రమాలకు గురవ్వకుండా ఈ స్థలాన్ని ఎన్నో సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నామండి. మరి 2019లో వైసీపీ ప్రభుత్వం గెలిచిన తర్వాత ఇక్కడ గెలవక ముందు అమర్నాథ్ గారు ఎట్టి పరిస్థితుల్లో ఈ భూమిని మీకు కేటాయించి ఇక్కడ మీకు కళ్యాణ మండపం కట్టిస్తానండి అని చెప్పి ప్రజలందరినీ హామీ తీసుకొని ఈరోజు ప్రజలందరినీ మోసం చేసి అక్రమంగా ప్రజలకు విరుద్ధంగా ప్రజల నిర్ణయాలన్నీ పక్కన పెట్టి ఇక్కడ అనాథరైజ్డ్గా ఈ వైసీపీ కార్యాలయాన్ని కట్టడం ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నామండి. ఎట్టి పరిస్థితుల్లో ఇది ప్రజల అవసరం కోసం వాడకుండా వాళ్ళ యొక్క వ్యక్తిగత ప్రయోజనాల కోసం, ఒక పార్టీ ప్రయోజనాల కోసం ఇక్కడ వైసీపీ పార్టీ కార్యాలయం కట్టడం ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు దీన్ని. మరి దీని గురించి మన పీలంగొంది సత్యనారాయణ గారి దగ్గరికి, కొణతాల రామకృష్ణ గారి దగ్గరికి ఈ ఎలక్షన్ ముందు మరి వెళ్ళి చెప్పడం జరిగిందండి. వారు వచ్చి మరి ఈ పార్టీ కార్యాలయాన్ని సందర్శించి ఆయన ఆ రోజు ఒక మాట అన్నారు రామకృష్ణ గారు, నిజంగా వైసీపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్మూలించి ఈ స్థలాన్ని కాపు భవనానికి, కమ్యూనిటీ హాల్కి కేటాయించండి, లేని పక్షంలో వాళ్ళు కానీ ఈ నిర్ణయం తీసుకోకపోతే గెలిచిన తర్వాత ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఉమ్మడి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్మూలించి ఇక్కడ 2 కోట్లతోని కమ్యూనిటీ హాల్ కట్టిస్తానని చెప్పి రామకృష్ణ గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా గెలిచిన 20 రోజులు కూడా కాలేదు, మరి అధికారులందరికీ కూడా సూచనలు ఇచ్చి ఈ యొక్క పార్టీ కార్యాలయాన్ని ఒక తగు చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులందరికీ చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా జీవీఎంసీ అధికారులు వచ్చి మరి బిల్డింగ్ నోటీసులు అంటించడం జరిగింది. దానికి ప్రజలందరితో కూడా మేము కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నామండి. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న పార్టీ కార్యాలయాన్ని తగు చర్యలు తీసుకొని ఈ పార్టీ కార్యాలయాన్ని నిర్మూలించి ఈ స్థలాన్ని గ్రామ ప్రజల అవసరాల కోసం ఇక్కడ కమ్యూనిటీ హాలు, ఇండోర్ స్టేడియము కట్టుకోవడానికి మేము అందరూ సహకరించి తగు నిర్ణయాలు తీసుకుంటారని నాయకుల్ని అలాగే మీడియా మిత్రుల్ని అందరినీ కూడా కోరుకుంటానండి. సెలవు తీసుకుంటాను.